బీహార్లోని ఉత్తర, మధ్య ప్రాంతాల్లో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఆదివారం బిర్పూర్ బ్యారేజ్ నుంచి 6.61 లక్షల క్యూసెక్ల కోసీ నది నీటిని విడుదల చేయడంతో 13 జిల్లాలపై ప్రభావం పడింది. వరదలకు 16.28 లక్షల మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు అధికారులు తెలిపారు. 13 జిల్లాలు ఇప్పటికే అధికంగా కురిసిన వర్షాలతో సతమతమవుతున్నాయి. ఇదే సమయంలో గండక్ నదిపై నిర్మించిన వాల్మీకి బ్యారేజ్ నుంచి 5.38 లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. వరద ప్రవాహం నేపథ్యంలో కోసి బ్యారేజ్పై రాకపోకలు నిలిపివేశారు. నదీ తీర ప్రాంతాలను జలవనరుల విభాగం నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. మొత్తం 17 మంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, 25 మంది సహాయ ఇంజనీర్లు, 45 మంది జూనియర్ ఇంజనీర్లు నదీ తీర ప్రాంత పర్యవేక్షణ బాధ్యతలు చూస్తున్నారు. గండక్, కోసి, బాగమతి, బుర్హి గండక్, కమలబాలన్, మహానంద, గంగా నదులు మహోగ్రంగా ప్రవహిస్తున్నాయి. నేపాల్ పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు నీరు బీహార్లోని నదుల్లోకి చేరడంతో వరద ఉధృతి ఎక్కువగా ఉంది.